శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రోజు నక్షత్రం అశ్లేష నక్షత్రం ఉండబోతుంది. చంద్రుడు మొత్తం ఈ రోజు కర్కటక రాశిలో ఉండబోతున్నాడు. ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఈ రోజు కర్కటక రాశిలో చంద్రుడితో పాటు కుజుడు కూడా ఉండబోతున్నాడు. నీచ స్థానంలో ఉన్న కుజుడితోటి చంద్రుడు ఉండడం వల్ల నీచ భంగ యోగం అయితే అయ్యింది. కానీ ఈ చంద్రుడి పైన మిగతా గ్రహాల సంబంధం కూడా ఉంది. సాటర్న్ అంటే శనిదేవుడు అలాగే చంద్రుడి సంబంధం చూసుకున్నట్లయితే నవమ పంచమ సంబంధం ఉన్నది. అలాగే బుధుడు, శుక్రుడు, సూర్యుడు అలాగే రాహుతో సంబంధం చూసుకున్నట్లయితే నవమ పంచమ అయితే సంబంధం కనబడుతుంది. దానివల్ల ఏంటంటే ఈరోజు చంద్రుడి దగ్గర కొద్దిగా బలం అయితే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు ఈ రోజు ప్రత్యేకంగా శివుడికి పంచామృతంతో అభిషేకం తప్పకుండా చేయండి. ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఎవరిదైనా పెద్దవాళ్ళ సలహా తప్పకుండా తీసుకోండి. ఆలోచించకుండా ఎలాంటి రకమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఎవరిపైన ఈ రోజు అంత విశ్వాసం పెట్టి పని అస్సలు అప్పచెప్పకండి. ఏదైనా రిస్క్ తీసుకుంటప్పుడు ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి. ట్రావెలింగ్ చేసేటప్పుడు కాస్త ఈరోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఈరోజు చేయాల్సింది ఏంటంటే మీ రొటీన్ పని ఏదైతే ఉందో దాన్ని అలాగే ఫాలో అప్ అవుతూ ఉండండి. ఇలాంటి పనులు ఈరోజు కొన్ని పనులు ఈరోజు పెండింగ్ పడే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ రోజు మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి నార్మల్ అని చెప్పుకోవచ్చు. కాస్త తెలియని కొన్ని విషయాల లోపల భయం పెరగబోతుంది. స్కిన్ కి సంబంధించిన కొన్ని హెల్త్ ప్రాబ్లం అయ్యే అవకాశాలు అయితే ఈ రోజు ఉండబోతున్నాయి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు కుదిరినట్లయితే మీరు శివుడి సహస్రనామావళి స్తోత్రాన్ని చదువుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ అది కూడా కుదరలేకపోతే శివ పంచాక్షర జపాన్ని తప్పకుండా ఈరోజు జపించండి. చూసుకున్నట్లయితే ఈ రోజు మీకోసం చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఏదైనా పెండింగ్ లోపల పనులు కనుక ఉన్నట్లయితే ఆ పనులు ఈ రోజు వేగంగా పూర్తి చేయడానికి మీరు ప్రయత్నించండి. రోజు మీ అనుకూలంగా ఉంది. ఎలాంటి విషయాల లోపల ఈ రోజు ఏదైనా నిర్ణయం కనుక తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రత్యేకంగా ఈ రోజు ప్రేమికులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ కోసం బాగుంటది. కానీ మిస్ అండర్స్టాండింగ్ వల్ల ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. కేవలం ఒక ప్రాబ్లం ఏంటంటే మిస్ అండర్స్టాండింగ్స్ ఈ రోజు అవుతుంటాయి. అలాగే ఈ రోజు కన్యా రాశి వారు ప్రత్యేకంగా ఏంటంటే కొద్ది దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. మరి దానిపైన ఎక్కువ అంటే ఆలోచించాల్సిన అవసరం లేదు అని ఒక విషయం తెలుసుకొని రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. మకర రాశి వారికి ఈరోజు పర్వాలేదు, బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఈరోజు బిజినెస్ మెన్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ బిజినెస్ లోపల కొద్దిగా గ్రోత్ అయితే ఈరోజు కనబడుతుంది. బాగుంది ఈరోజు మకర రాశి వారు కూడా బాగా అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు కాస్త అదృష్ట సహకారం అయితే ఈరోజు మీకు కలగబోతుంది. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు పర్వాలేదు, బాగా అని చెప్పుకోవచ్చు.
కాస్త కొన్ని విషయాల లోపల అలజడి అయితే ఎక్కువ కనబడుతుంది. అలాగే ఈరోజు మీరు చేయాల్సింది ఏంటంటే మిథున, తుల, కుంభ రాశి వారు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని తప్పకుండా ఈరోజు ఉదయం చదువుకోండి. శివుడికి పంచామృతంతో అభిషేకం తప్పకుండా చేయండి. మిథున రాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఆలోచించకుండా ఎవరికి అస్సలు హామీ ఇవ్వకండి. ప్రత్యేకంగా ఈరోజు భోజనం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఎక్కువ మసాలా పదార్థాలు అస్సలు సేవనం చేయకండి, లేకపోతే హెల్త్ పడే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. తులారాశి వారికి ఈరోజు పర్వాలేదు, నార్మల్ అని చెప్పుకోవచ్చు. కాస్త కార్యక్షేత్రం లోపల బిజీ కనబడుతున్నారు. ఏదో ఒక మనసు లోపల తెలియని ఒక బాధ, ఒక ఆందోళన అయితే ఈరోజు మీకు ఉండబోతుంది. దాంతోపాటు ఒక విషయం తెలుసుకోండి, ఈరోజు హెల్త్ పట్ల ధ్యాస పెట్టండి, ఖర్చుల పట్ల నియంత్రణ. ఏదైనా అప్పు చేసేటప్పుడు నిజంగానే ఇంత అప్పు ఇప్పుడు మనకు చేయాల్సిన అవసరం ఉందా అని మీరు ఒకసారి చూసుకొని ఆలోచించండి. అని ఇంకోటి, ఈరోజు ఏదైనా కాంపిటీషన్ లోపల ఎగ్జామ్ కనుక్కున్నట్లయితే తప్పకుండా రాయండి, రిజల్ట్స్ మీ పక్షాన అయితే ఉండబోతున్నాయి. ఇంకో విషయం, కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఈరోజు పర్వాలేదు, నార్మల్ బాగుండబోతుంది. ఈ రోజు ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి, హెల్త్ చాలా ఇంపార్టెంట్, హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఆడవాళ్ళ జోలికి ఈరోజు అస్సలు వెళ్ళకండి. ఈ రోజు ఇంకొక విషయం కనుక తెలుసుకున్నట్లయితే వాణి పట్ల నియంత్రణ, ఆలోచించకుండా ఎవరికి మాట అస్సలు ఇవ్వకండి. అలాగే ఈ రోజు మీ ఆస్తికి సంబంధించిన విషయాల గురించి చర్చ అస్సలు చేయకండి. ఈ రోజు కుదిరినట్లయితే ప్రత్యేకంగా మీరు సైలెంట్ గా ఉండి మీ పనులు పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. ట్రావెలింగ్ చేసే అవకాశం అయితే కనబడుతుంది, కానీ ఏదైనా జాబ్ అయితే చేస్తున్నట్లయితే కాస్త కొన్ని చోట్ల కొద్దిగా భయం అయితే ఈరోజు మీకు ఉండబోతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగుంది. ఈ రోజు నిన్నటికంటే ఈ రోజు మీకు బాగా చెప్పుకోవచ్చు. కాస్త ఫాదర్ వల్ల కావచ్చు, లేకపోతే మీకైనా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళతో పాటు చిన్న చిన్న క్లాషెస్ అయ్యే అవకాశాలు ఈ రోజు కనబడుతున్నాయి. ఈ రోజు ఖర్చులు అందుబాటులో అంత అనుకూలంగా కనిపించట్లేవు. ఏదైనా కొత్తది నేర్చుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా నేర్చుకోండి. రీసెర్చ్ ఓరియంటెడ్ ఫీల్డ్స్ లోపల ఎవరైనా విద్యార్థులు ఉన్నట్లయితే వాళ్ళకి ఈరోజు చాలా బాగుండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఇత పూర్వం ఏదైనా ప్రాబ్లం అంటే లీగల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అవి కాస్త ఈరోజు పెరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అలాగే ఈ రోజు కాస్త ట్రావెలింగ్ చేసే అవకాశం ఉండబోతుంది. ట్రావెలింగ్ చేయండి, బాగుంటది. కోపం లోపల ఎలాంటి రకమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి, బాగుంటది. అనుకున్న పనులు అయ్యే అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉండబోతున్నాయి. కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారు తప్పకుండా ఈ రోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. శివుడికి పంచామృతంతో అభిషేకం తప్పకుండా చేయండి, బాగుంటారు. ఈ రోజు ప్రతి ఒక్క రాశి వారు చేయాల్సిన ప్రత్యేకంగా ఏంటంటే ఈ రోజు మీ ఫాలోఅప్ ఏదైతే ఉందో, అంటే మీరు ఈ రోజు ఏదైతే చేద్దాం అనుకున్నో దాన్ని తప్పకుండా మొత్తం జ్ఞాపకం పెట్టుకొని ఆ రకంగా ముందుకెళ్ళండి. ఈ రోజు అదృష్టమైన రాశులు కనుక చూసుకున్నట్లయితే 5 రాశులు ఉండబోతున్నాయి. ఆ 5 రాశుల లోపల ఒకటి కర్కటక రాశి ఉండబోతుంది, ఒకటి వృశ్చిక రాశి ఉండబోతుంది, ఒకటి కుంభరాశి ఉండబోతుంది, తులారాశి కూడా బాగుండబోతుంది. ఇంకోటి కనుక చూసుకుంటే ధనుసు రాశి వారికి ఈ రోజు ఈ రాశుల వారికి బాగుండబోతుంది. శ్రీమాత్రే నమః.